Hi friends, welcome back my channel మన హైవే బ్లాగ్స్. మీరు గనుక మన ఛానెల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న లైక్ బటన్ను ప్రెస్ చేయండి. అందరికి నమస్కారం. ఈరోజు మీకొక చక్కని వాహనం చూపించబోతున్నాం. ఇది Mahindra Bolero pickup truck. రైతులకు, కూలీలకు, చిన్న వ్యాపారాలకు బాగా పనికొచ్చేది. ఇదే వాహనం ఇప్పుడు అమ్మకానికి ఉంది, అతి తక్కువ ధరలో. ఇది 2017 మోడల్ బొలెరో పికప్. మొత్తం 80,000 కిలోమీటర్లు మాత్రమే నడిచింది. ఇంజిన్ కండిషన్ సూపర్గా ఉంది. అన్ని పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. టైర్లు కూడా బాగానే ఉన్నాయి. బాడీ స్ట్రాంగ్గా ఉంది. ఏమీ మేజర్ రిపేర్ అవసరం లేదు. తీసుకెళ్లి నేరుగా పనిలో పెట్టొచ్చు. సరుకు పనులు, ఫారం పనులు లేదా కూలీ సామాన్ల ట్రాన్స్పోర్ట్ ఏదికైనా ఈ బొలెరో చాలా బాగుంటుంది. ఇప్పుడు విషయానికి వస్తే ధర ఎంత? కేవలం 4 లక్షలు ఈ బొలెరో పికప్ మీదే అవుతుంది. వాహనం కౌటల దగ్గర, మంచిర్యాల జిల్లాలో ఉంది. దగ్గరలో ఉన్నవాళ్లు వచ్చి వాహనం చూసి, కండిషన్ చెక్ చేసుకుని తీసుకెళ్లొచ్చు. ఆన్లైన్ పేమెంట్ చేయరాదు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్లు కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. మాట్లాడి చూసి వెంటనే డీల్ ఫిక్స్ చేసుకోండి. వాహనం బాగుంది, ధర కూడా చక్కగా ఉంది. ఇలాంటి వాహన వివరాలు, ట్రాక్టర్, ఆటో, జీప్ల వివరాలు కావాలంటే మా ఛానెల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో బాగుందనిపిస్తే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి.